మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడంతో ఆర్టీసీలో ప్రయాణించే వారి సంఖ్య పెరిగింది. ముఖ్యంగా మహిళా ప్రయాణికులు సంఖ్య భారీగా పెరిగింది. ఈ క్రమంలోనే ఆర్టీసీ ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. సంక్రాంతి ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు Telangana state road transport corporation ప్రకటించింది. సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి ఏడు నుంచి జనవరి పదిహేను వరకు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ప్రత్యేక బస్సులు నడపనున్నారు. ఆన్లైన్ టికెట్లు బుక్ చేసుకోవచ్చని తెలిపింది.
అయితే ఈ ప్రత్యేక బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు. దీనిపై కూడా ఆర్టీసీ క్లారిటీ ఇచ్చింది. సంక్రాంతికి నడిచే ప్రత్యేక బస్సుల్లో కూడా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఉంటుందని ఆర్టీసీ స్పష్టం చేసింది. ప్రత్యేక బస్సులకు సంబంధించి శుక్రవారం ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఆర్టీసీ భవన్లో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సమీక్ష నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా రద్దీ ఉండే మార్గాల్లో ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతామని సజ్జనార్ చెప్పారు. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు పేర్కొన్నారు. M G B S, J B S, Uppal X road, Aramghar, L B Nagar, K P H B, Bowenpally, Gachibowli నుంచి ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు తెలిపారు. ప్రయాణికుల రద్దీని బట్టి స్టాప్ల వద్ద తాగునీరు, కుర్చీలు, మొబైల్ టాయిలెట్స్, టెంట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ స్టాపుల వద్ద ఇద్దరు డీవీఎం స్థాయి అధికారులను నియమించనున్నారు. వారు ప్రత్యేక బస్సుల గురించి సమాచారం ఇస్తారని పేర్కొన్నారు. బస్ టికెట్ల ధరలు పెంచబోమని స్పష్టం చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలకు టీఆర్టీసీ బస్సులు నడపనున్నట్లు సజ్జనార్ ప్రకటించారు.